ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని ఆ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు ఈ మూడు శ్లోకాలు కూడా ప్రక్షిప్త శ్లోకాలు అని అంటారనమాట. ఈ మూడు శ్లోకాలు కూడా ప్రచారంలో అయితే ఉన్నాయి. ఎవరికైనా ఉపయోగపడచ్చు అని నూట ఒకటి, నూట రెండు, నూట మూడు శ్లోకాలు చెప్తున్నాను అనమాట. ఈ రోజున మనము నూట ఒకటో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే సకలమైన అభిష్ట సిద్ధి కలుగుతుంది అని చెప్తూ ఉన్నారు. తర్వాత ఈ శ్లోకం ఎన్ని రోజులు పారణ చేయాలి, పారణ చేసిన అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ కూడా విందాము. ఈ శ్లోకము అరాళాకేశేషు అనే తొంభై మూడవ శ్లోకం తర్వాత ప్రచారంలో ఉందన్నమాట. ముందుగా మన శ్లోకం గురించి అయితే విందాము. సమానీత పద్భ్యాం మణిముఖరతా మంబర మణి భయాదంతర్బంధస్థిమిత కిరణ శ్రేణిమసృణ దధాతి తద్వక్త్రం ప్రతిఫలితమశ్రాంత వికచం నిరాతంకం చంద్రాన్నిజ హృదయ పంకేరుహమివ. అవతారికలో చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో శ్రీదేవి ముఖ ప్రతిబింబ మహిమను స్తుతించారు. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, అమ్మా భగవతి, ఆకాశానికి మణి వంటి వాడైన సూర్యుడు నీ పాదసేవకుడుగాను నీవు పాదములు ఉంచే మణిదర్పంగాను ఏర్పడిన వాడై ఉన్నాడు. అమిత ప్రకాశవంతమైన నీ ముఖాన్ని చూసి అతడు భయపడి తన వేయి కిరణాలను పైకి ప్రసరించనీయకుండా తనలో తనలోనే అణుచుకుంటూ ఉన్నాడు. నీ కిరీటమందున్న చంద్రుని చేత తన హృదయంలోని తామర నీ ముఖ ప్రతిబింబము ముడుచుకొనకుండా వికాసము పొంది వెలుగుచుండగా దానిని ధరిస్తున్నాడు. భావం ఏంటంటే, సూర్యుడు శ్రీదేవి ముఖ పద్మాన్ని ధ్యానిస్తూ దేవి పాదసేవలు చేస్తున్నాడని భావం. సూర్యుడు దేవి పాదపీఠారూపమైన మణిదర్పంగా స్వీకరించబడ్డాడు. ఆ దర్పణంలో ప్రతిఫలించిన ప్రతిబింబించిన శ్రీదేవి ముఖ పద్మము వికసించిన సూర్యుని హృదయ పద్మం వలె ఉంది. ఇక మనము ఈ శ్లోకము ఇరవై ఐదు రోజుల పాటు జపం అయితే చెయ్యాలి. రోజుకి వెయ్యి సార్లు చొప్పున. నైవేద్యము పెసరపప్పు అన్నము, పులగము, ఆ కొబ్బరికాయ, అరటిపండు మనము అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. పెసరపప్పు అన్నం అంటే పులగం అనమాట. ఈ విధంగా నూట ఒకటవ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత నూట రెండవ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి.